Hi guys, ఏం బెలూన్తో ఆడుకుంటున్నారు అనుకున్నారా? ఏంటంటే ఇవాళ ముందుగా అందరికి వచ్చేసి హ్యాపీ ఫాదర్స్ డే. రేపు వచ్చేసి డాడీ బర్త్డే కాబట్టి ఇవాళ నైటే కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ చేసేస్తున్నాము. చూడండి, నైస్, ఎంత బాగుందో. బెలూన్స్ ఇంకా పెట్టలేదు అనుకుంటున్నారు, పెట్టము. ఈ బెలూన్స్ సరిపోతాయి. కిందంతా ఈ మంచం మీదంతా బెలూన్స్ వేసేస్తాం.
మమ్మీ మూడే.
ఒకసారి మీకు ఇదంతా లైటింగ్తో ఇలా అంతా చూపించేస్తాను, ఓకేనా? లైట్ ఆఫ్ చేసేసి లైట్ చూపిస్తా. How beautiful! చెప్పండి ఎట్లా ఉందో. చాలా బాగుంది కదా లైటింగ్తో, పైన ఏసీతో. Butterfly.
Hi guys, welcome to my channel.
Butterfly decoration లా ఉంది కదా గాయ్స్. నేనైతే 100కి 100 ఇచ్చేస్తున్నా మార్క్స్. మీరు ఎన్ని ఇస్తారో చెప్పండి. చాలా బాగుంది ఇదంతా. నేనేదో మామూలుగా నార్మల్గా ఉండిద్ది అనుకున్నాను, చాలా బాగుంది. సూపర్. ఎప్పుడు చూసినా మా బర్త్డేస్కి, అందరి ఫ్యామిలీలో బర్త్డేస్కి డాడీ చేస్తాడు. ఇవాళ మేము మా మమ్మీకి హెల్ప్. How beautiful! చెప్పండి ఎట్లా ఉందో. చాలా బాగుంది కదా లైటింగ్తో, పైన ఏసీతో. Butterfly.
Hi guys, welcome to my channel.
Butterfly decoration లా ఉంది కదా గాయ్స్. నేనైతే 100కి 100 ఇచ్చేస్తున్నా మార్క్స్. మీరు ఎన్ని ఇస్తారో చెప్పండి. చాలా బాగుంది ఇదంతా. నేనేదో మామూలుగా నార్మల్గా ఉండిద్ది అనుకున్నాను, చాలా బాగుంది. సూపర్. ఎప్పుడు చూసినా మా బర్త్డేస్కి, అందరి ఫ్యామిలీలో బర్త్డేస్కి డాడీ చేస్తాడు. ఇవాళ మేము మా మమ్మీకి హెల్ప్.
కేక్ అయితే తీసుకొచ్చామండి. అన్నీ రెడీ చేసి అక్కడైతే పెట్టేశాము. డెకరేషన్ కూడా చేసేసాము, అయిపోయింది మొత్తం. బెలూన్స్ అన్నీ కట్టేసాము. ఇలా అయితే సింపుల్గా డెకరేషన్ అయితే పిల్లలు నేనైతే చేసాం. మాకు వచ్చినట్టు సింపుల్గా చేసామన్నమాట. చూడండి ఎలా ఉందో. ఈలోపు వాళ్ళ డాడీ వచ్చారని చెప్పి పిల్లలు బయటకు వెళ్ళారు. తీసుకొస్తున్నారు అనమాట వాళ్ళ డాడీని.
కొంచెం పట్టుకుంది.
Surprise.
Happy birthday, daddy.
Happy birthday.
Gift.
Cake.
Cake.
తగిలిదాం.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. May God bless. Happy birthday to you. May God bless. Hey.
May God bless you, dear.
May God bless you, dear. ఏయ్, నువ్వు కాదు. Hello guys.
Welcome to my channel.
అది అవసరం లేదు.
Happy birthday to you.
Happy birthday to you.
ఏ, ఆగు, ఆగు.
అది.
ఏ, ఆగు, గిఫ్ట్, గిఫ్ట్. ఇదిగో డాడీ గిఫ్ట్. నీ గిఫ్ట్, నీ ఫేవరెట్ షర్ట్. బట్ ఎంత?
Happy birthday.
అది కొనుక్కుందాం అన్నాడు, బట్ కుదరలేదు, మేము కొనేసాం.
ఆ టీ షర్ట్ కనిపించింది అత్తే మీద.
19 19 3, 32 years. వా అన్నయ్య.
కట్ చేయి. ఆడికి రాదు.
ఒకసారి.
అరే, అది పేరుది.
హాయ్ అనుకో.
Happy birthday to you.
Happy birthday
to you. Happy birthday to you, daddy.
Cake cut చేయి. మీరు కూడా పట్టుకోండి.
తీసి తీసి.
ఏ పక్కన ఎందుకు?
అది ఉంచు. సరే.
నీ ఫోటో.
ఇంకా తువి పట్టుకో తువి. Happy birthday to you. నాకు.
మమ్మీకి.
తగ్గుతున్నాయి.
కొంచెం.
Happy birthday to you.
నాకి, నేను పెడతా నెక్స్ట్.
ఈసారి నేను పెట్టదా నాకు.
నువ్వు మూసుకో, నువ్వు చిన్న పిల్లవాడు.
నువ్వు పెద్ద పిల్లలు. అప్పుడు నీకు తెలిపి ఉంటాయి.
అందరూ మా డాడీని విష్ చేయండి ప్లీజ్.
మాట్లాడుతుంది.
ఎలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. 12 దాటినాక కట్ చేసాం చెప్పు.
మమ్మీ ఇవ్వు పెట్టవా దాదా
ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. 12 దాటాక మా డాడీ బర్త్డే చేసాం, కేక్ కటింగ్ సెలబ్రేషన్స్.
మా డాడీ బర్త్డే.
ఈ లైటింగ్ ఊడింది, మళ్ళీ వచ్చింది అట్లా.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. హాట్ చాక్లెట్ ఇస్తున్నారు.
నీకు కాదు.
నేను తినిపిస్తాను, నీకెందుకు? ఇది ఈ చాక్లెట్ ఇందాక. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye bye.
Bye.